ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీనివాస భక్తి ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం తిరుమల కొండకి వచ్చేసాం.
అలిపిరి కాలినడక మార్గంలో వచ్చే రెండవ గోపురం ఇది. చాలా పురాతనమైన గోపురం. ఈ గోపురం పైన ఎన్నో శిల్పాలు శిలలలో చెక్కబడి ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ గోపురం. గజేంద్ర మోక్షం కథ తెలిసే విధంగా ఇక్కడ చెక్కబడి ఉన్నాయి. ముసలి ఏనుగును పట్టుకోవడం, ఏనుగు అరుస్తుండగా మహావిష్ణువు ప్రత్యక్షమై ఆ ఏనుగుకి మోక్షం ప్రసాదించడం, ఇవన్నీ ఇక్కడ చూడవచ్చు. తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మహానుభావుడు ఆంజనేయ స్వామి నమస్కరిస్తున్నట్టుగా ఒక పెద్ద బండరాయి పైన చెక్కబడి ఉంది. చాలా అద్భుతంగా చెక్కారు. ఇవన్నీ దాటుకొని వచ్చిన తర్వాత మనకి గాలి గోపురం కనిపిస్తుంది. ఈ గాలి గోపురం నుంచి కిందకు చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లోయలు, కొండలు, పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గాలి గోపురాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. అదేవిధంగా శంకు చక్రాలు, స్వామివారి నామాల్ని ఈ గాలి గోపురం పైన ఉంచారు. రాత్రిపూట ఇవి వెలుగుతుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గాలి గోపురం లోపల చాలా అద్భుతంగా శిల్పాలను చెక్కబడి ఉంది. అప్పటి కాలం ఒక శిల్ప కళా నైపుణ్యాన్ని ప్రతిబింబించేలా ఈ గాలి గోపురం మనకి కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఈ గాలి గోపురాన్ని రూపొందించారు. తర్వాత దాటుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ఎన్నో అంగట్లు ఉంటాయి, షాప్స్ ఉంటాయి. మనకి కావాల్సిన ఆహారాలు అన్నీ ఉంటాయి. అలసిపోతే కొంచెం సేద తీరచ్చు. ఏమన్నా తినాలనుకున్నా ఇక్కడ తిని తర్వాత కొంచెం దూరం నడుచుకొని వెళ్ళవచ్చు. అదేవిధంగా దాటిన తర్వాత మనకి ఆంజనేయ స్వామి దేవాలయం వస్తుంది. ఆంజనేయ స్వామి మహానుభావుడు, ఆయన నిలువెత్తు విగ్రహం మనకి ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కాకుండా ఆంజనేయ స్వామి గుడి తర్వాత లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా మనకి కనిపిస్తుంది. మనం కొండపై నుంచి వచ్చేటప్పుడు కూడా బస్సులో చూడవచ్చు. దీని తర్వాత శ్రీ దాస ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తుంది. ఇది బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటుంది. ఈ దేవాలయాన్ని చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ దేవాలయం కూడా మనం అలిపిరి నుంచి మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు వస్తుంది. అలిపిరి మెట్ల మార్గం 12 కిలోమీటర్ల దూరం. మనం అలిపిరి మెట్ల గుండా వెళ్తే మొత్తం 7 కొండలపై నుంచి ఎక్కుతాం.
శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి. ఇక్కడ కనిపిస్తున్న దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం మనం వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దాటిన తర్వాత మనకు వస్తుంది. కాలినడకన వెళ్ళే భక్తులు ఈ దేవాలయానికి వచ్చి సందర్శిస్తారు. తర్వాత ఇక్కడ మనకి ఒక పార్క్ కనిపిస్తుంది. ఈ పార్క్ చాలా బాగుంటుంది. ఈ పార్క్లో రంగురంగుల పూల చెట్లు, అలాగే తేనె చెట్లు పచ్చదనంగా కనిపిస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న గోపురం మోకాళ్ళ మెట్టు గోపురం. ఈ గోపురం నుంచి ఎక్కేటప్పుడు పర్వతం నిట్ట నిలువుగా ఉంటుంది. కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఇక్కడి నుంచి కొంతమంది మోకాళ్ళ పైన నడుస్తారు. అలా నడవడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుందని నమ్మకం. ఈ గోపురాన్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇక్కడి నుంచి సరిగ్గా గంట సేపు ప్రయాణాన్ని సాగిస్తే మనం తిరుమలకి చేరుకోవచ్చు. అలిపిరి మార్గ మధ్యంలో వచ్చేటప్పుడు మేము ఎన్నో రకాల జంతువులు చూసాం. అదేవిధంగా ఈ మార్గ మధ్యంలో పులులు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలిపిరి మార్గంలో వచ్చేటప్పుడు మనం చాలా రకాల జంతువులను చూడవచ్చు. కొన్నిసార్లు ఎలుగుబంటులు కూడా కనిపిస్తాయి. మేము మార్గ మధ్యంలో వచ్చేటప్పుడు జింక లాంటి ఒక జంతువును చూసాం. ఇది జింకలాగే ఉన్నా కానీ ఇది జింక కాదు. మీకు తెలిసి ఉంటే దీని గురించి కామెంట్ చేయండి.